హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియో వచ్చేసి ప్రసాదం పులిహోర చేసి చూపిస్తున్నా. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్లా రావాలంటే ఇంట్లోనే ఇలా ఒక పొడి వేసి చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. నోటికి కమ్మగా పులిహోర ఎంత తిన్నా తినాలనిపిస్తుంది అండి. గుడిలో పెడితే చిన్న కప్పుతో పెడతారు కదా, ఇంకా తినాలనిపిస్తుంది. అదే ఇంట్లో ఎక్కువ చేసుకొని కడుపు నిండా హాయిగా ప్రసాదం కింద పెట్టచ్చు, నైవేద్యంలాగా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ హ్యాపీగా తినచ్చు. ఈ ప్రసాదం పులిహోర ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. పులిహోర చేసుకోవడానికి ముందుగా పులిహోరలో వేసుకోవడానికి పొడి రెడీ చేసుకోవాలి. ఈ పొడి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ అయితే కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. నేనైతే పావు కిలో రైస్కి చేసి చూపిస్తున్నానండి. దీన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకొని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒక ట్వంటీ సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. రెండు వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ముందే వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాక లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. పులిహోరలో వేసుకోవడానికి చింతపండు కూడా రెడీ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి సేమ్ అదే కడాయి పెట్టుకున్నాక ముందుగానే ఒకటి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాక ఇలా గుజ్జులా తీసుకోవాలి. ఇలా చింతపండు జ్యూస్ వేసుకున్నాక వన్ టీ స్పూన్ వరకు బెల్లం వేసుకోండి. బెల్లం వేయడం వల్ల పులిహోర టేస్ట్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే బెల్లం పొడి వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే బెల్లం చితక్కొట్టుకొని కూడా వేసుకోవచ్చు. సాల్ట్ కన్నా గల్లుప్పు వేసుకోండి, బాగుంటుంది. ఒకటిన్నర స్పూన్ వరకు గల్లుప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీరు పసుపు కావాలనుకుంటే తాలింపులో కూడా వేసుకోవచ్చండి, లేదు అంటే ఇలా చింతపండు జ్యూస్ చేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. బెల్లం, ఉప్పు, పసుపు వేసుకున్నాక ఈ చింతపండు జ్యూస్ దగ్గరికి చిక్కపడే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, చింతపండు పలుపు ఇలా దగ్గరికి చిక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వల్ల కలపడానికి బాగుంటుంది పులిహోర. అలానే వన్ టూ డేస్ వరకు ఎక్కడా పాడవదండి. మీరు ట్రావెల్ చేసినప్పుడు కూడా హ్యాపీగా చేసుకుని తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోండి. ఇలాంటి ఒక తాలింపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి.
ఇలా ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. పొడి చేసుకున్నప్పుడు కూడా ఆవాలు వేసుకున్నాం కదండి, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోద్ది. ఒక గుప్పుడు పల్లీలు వేసుకోండి. పల్లీలు ఎంత ఎక్కువ వేసుకుంటే పులిహోరలో అంత టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే పులిహోర తిన్నప్పుడు పల్లీలు తగులుతూ ఉంటాయి కదండి, అలా తగులుతున్నప్పుడు రుచి చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చిన్న ముక్క అల్లం తీసుకొని పైన తొక్క చెక్కేసి ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలనుకుంటే దంచుకొని కూడా వేసుకోవచ్చు. రెండు మూడు వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఒక చిటికెడు ఇంగు వేసుకోవాలి. పులిహోర అంటేనే ఇంగు కంపల్సరీ ఉండాలి. ఇంగు వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగు వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా తాలింపు వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలు తాలింపు దినుసులన్నీ కంప్లీట్గా ఫ్రై అయిపోవాలి. తాలింపు కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న పొడి వేసుకోవాలి. పొడి వేసుకున్నాక నాలుగు వరకు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు రెడీ చేసుకున్న పొడి పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పులిహోర కలుపుకోవడానికి ముందుగానే రైస్ నానబెట్టుకొని అప్పుడు కుక్ చేసుకోండి. రైస్ కుక్ చేసుకున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నప్పుడు కుక్ చేసుకోండి. ఇలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. కలుపుకునే ముందు రైస్ కంప్లీట్గా చల్లారిపోవాలండి, అప్పుడే మీకు కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ముందుగా రెడీ చేసుకున్న రైస్లో చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు గుజ్జు మొత్తం వేసేసుకోండి. అలానే తాలింపు కూడా మొత్తం వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు తాలింపు వేసుకున్నాక కింద నుంచి పైకి రైస్ అంతటికీ కలిసేలాగా బాగా కలుపుకోండి. గరిటె వాడకుండా చేత్తో కలపండి, చాలా బాగుంటుంది. ఈ కొలతలతో పులిహోర చేయండి, అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలానే వస్తుందండి. పులుపు అన్న సాల్ట్ అన్న కరెక్ట్గా సరిపోద్ది ఇలా ఈ మెజర్ చేసుకుని వేసుకుంటే. నేనైతే పావు కిలోకి చేసి చూపించానండి. మీరు హాఫ్ కిలో అయినా కిలో అయినా ఎన్ని కిలోస్ అయినా మీరు ఇదే మెజర్ చేసుకుని వేసుకోండి. పులిహోర టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోతుంది, ఇంకా పూజలన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి ప్రసాదాలు చేసుకోవాలి కదా. ఒకసారి చింతపండు పులిహోర ఇలా ఈ పొడి వేసి చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది.
అమ్మవారికి ప్రత్యేకంగా చేసే ఈ ఆవపిండి దద్దోజనం ఒకసారి ట్రై చేయండి. నార్మల్ దద్దోజనం కాకుండా ఇలా ఆవపిండి పెట్టి చేశారంటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ దద్దోజనం రెసిపీ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ఇప్పుడు ఆవపిండి రెడీ చేసుకోవడానికి ఇలాంటి ఒక దంచుకున్నది తీసుకొని చిన్న ముక్క అల్లం తీసుకోండి. పైన తొక్క చెక్కేసి ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అల్లం ఆవాలు వేసుకున్నాక దంచుకోండి. మీ దగ్గర దంచుకునేది ఉంటే దంచుకుని దాంట్లో వేసుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకొని ఒక టూ రౌండ్స్ వేసుకున్నా కూడా సరిపోద్ది. కచ్చ పచ్చగా దంచుకోవాలి. దద్దోజనం రెసిపీలో ఇలా ఆవపిండి వేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కచ్చా పచ్చాగా బరుకుగా దంచుకుంటే సరిపోద్ది. ఇలా దంచుకున్న ఆవపిండిని పక్కన పెట్టుకోండి. మీరు దద్దోజనం చేసుకున్నప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుంటారు కదా, అప్పుడు ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులన్నర వాటర్ వేసుకోండి. నార్మల్గా కుక్ చేసుకున్నప్పుడు ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటారు కదా, అప్పుడు పొడి పొడిగా వస్తుంది. రెండున్నర గ్లాసులు వేసుకుంటే ఇలా జారుడుగా వచ్చి దద్దోజనం రుచిగా ఉంటుంది. కుక్ చేసుకున్న రైస్ వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక పెరుగు వేసుకోవాలి. మీరు పెరుగు వేసుకున్నప్పుడు పుల్లటి పెరుగు కాకుండా కొంచెం ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోండి. ఇలా గడ్డ పెరుగు అయితే చాలా కమ్మగా ఉండి రుచి బాగుంటుంది. సాల్టు పెరుగు వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. పెరుగు వేసుకున్నప్పుడు గడ్డ పెరుగు కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. దద్దోజనంలో పెరుగు క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఈ పెరుగన్నాన్ని పక్కన పెట్టుకోండి. దద్దోజనంలో తాలింపు వేసుకోవడానికి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ పొట్టు మినపప్పు వేసుకోండి. మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే నార్మల్ మినపగుళ్ళైనా వేసుకోవచ్చు. నేనైతే ఆవాలు వేయట్లేదు, ఆల్రెడీ ఆవపిండి దంచుకుని పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఆవాలు వేసుకునే అవసరం లేదు. హాఫ్ టీ స్పూన్ మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఆరు వరకు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకున్నాక ద్వారగా ఫ్రై చేసుకోండి. తాలింపు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగా దంచుకొని పక్కన పెట్టుకున్న ఆవపిండి వేసుకోవాలి. ఇలా ఆవపిండి మొత్తం వేసుకున్నాక ఒక వన్ మినిట్ వరకు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఎప్పుడు చేసే దద్దోజనం కాకుండా ఒకసారి ఇలా ఆవపిండి పెట్టే దద్దోజనం చేయండి, చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. తాలింపు ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల దద్దోజనం రుచి అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఆల్రెడీ వేసుకున్నాను, వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. మీరు చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగానే కలిపి పక్కన పెట్టుకున్న పెరుగన్నంలో ఇప్పుడు ఫ్రై చేసుకున్న తాలింపు వేసుకోండి.
ఇలా తాలింపు మొత్తం వేసుకున్నాక రైస్లో మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రత్యేకంగా ఈ దేవుడి ప్రసాదాన్ని ఒకసారి ట్రై చేయండి. దద్దోజనం రెసిపీ అంటే అందరికీ తెలిసిందే. ఇలాగా ఆవపిండి పెట్టి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. దద్దోజనం ఇలా చేశారంటే ఎన్ని గంటలైనా పుల్లకుండా చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, ఆవపిండి దద్దోజనం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇలా తాలింపు పెట్టుకొని చేసుకున్నారంటే చాలా రుచిగా కూడా ఉంటుంది.
ఇప్పుడు చక్కెర పొంగల్ చేసుకున్న టేస్టీగా కమ్మగా రావాలంటే ఒకసారి విధంగా చేయండి. పక్కా కొలతలతో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారండి. ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో చేస్తారంటే ఇంకా తొందరగా అయిపోద్ది. ఎప్పుడైనా పూజలు చేసుకున్నప్పుడు దేవుడికి నైవేద్యంలా పెట్టాలంటే ఈ విధంగా చక్కెర పొంగల్ చేయండి. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలానే ఉంటుందండి. గుడిలో పెట్టినప్పుడు తక్కువే పెడతారు కదా, అప్పుడు ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. అంతే టేస్టీగా ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా తినచ్చు. ఈ చక్కెర పొంగల్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చక్కెర పొంగల్ చేసుకోవడానికి పప్పు బియ్యం లాంటివి నానపెట్టుకునే పని లేదండి, ఇలానే డైరెక్ట్గా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. ఇలా పెసరపప్పు వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు అలానే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల హీట్ లోపల వరకు వెళ్ళి కంప్లీట్గా ఫ్రై అయిపోద్ది. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకున్నాం కదండి, ఫుల్ కప్పు వరకు రైస్ వేసుకోవాలి. మీ దగ్గర రేషన్ రైస్ ఉంటే రేషన్ రైస్తో కూడా చేసుకోండి, అలా అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది, జిగురొచ్చి. నా దగ్గర రేషన్ రైస్ లేక ఇంట్లో యూజ్ చేసే రైస్ వేసుకుంటున్నా. ఇలా రైస్ వేసుకున్నాక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న రైస్ పెసరపప్పులో ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఒక కప్పు రైస్ హాఫ్ కప్పు వరకు పెసరపప్పు కదండి, రెండు కప్పులన్నర వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని కుక్కర్ మూత పెట్టి టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. త్రీ విజిల్స్ అయితే కంప్లీట్గా సరిపోద్ది. రెగ్యులర్గా రైస్ ఎలా కుక్ చేసుకుంటామో ఆ విధంగానే విజిల్ పెట్టి కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఒక పక్క బెల్లం పాకం రెడీ చేసుకోండి. ఇలాంటి ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు తురిమిన బెల్లం, హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకోండి. ఇలా పంచదార బెల్లం వేయడం వల్ల చక్కెర పొంగల్ తిన్నట్టు మంచి ఫీల్ ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు పంచదార వద్దు స్కిప్ చేసుకోవాలనుకుంటే కంప్లీట్ బెల్లంతో కూడా చేసుకోవచ్చు. సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లం పంచదార కరిగే వరకు ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. మనకి ఎలాంటి పాకంతో పని లేదండి, పంచదార బెల్లం కరిగితే సరిపోద్ది. ఏ కప్తో బియ్యం పెసరపప్పు మెజర్ చేసుకున్నామో సేమ్ అదే కప్తో మెజర్ చేసుకుంటే మీకు స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోద్ది.
చూడండి, బెల్లం వాటర్ కూడా కంప్లీట్గా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ పక్కన పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి ఒక కడాయిలో త్రీ ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, చక్కెర పొంగల్ ఎప్పుడు చేసుకున్నా నెయ్యి కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. అలానే ఎండు కొబ్బరి కూడా కంపల్సరీ ఉండాలి. ఒక గుప్పుడు వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా లైట్గా ఎండు కొబ్బరి ఫ్రై చేస్తున్నప్పుడే జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చాక కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోండి. చూడండి, రైస్ పెసరపప్పు కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది కదా. ఇలా త్రీ విజిల్స్ అయితే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ పెట్టుకున్నా కూడా మెత్తపడిపోద్ది. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న బెల్లం వాటర్ వేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకొని వేసుకుంటే డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. బెల్లం వాటర్ వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, బెల్లం వాటర్ వేసుకున్నాక ఇలా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకుంటే జిగురు వచ్చినట్టు కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా దగ్గరకు వస్తుంది. ఎక్కడ వాటర్లా కాకుండా ఇలా ముద్దలా ఉంటేనే మనకి చక్కెర పొంగల్ రెడీ అయిపోయినట్టు. లాస్ట్లో చిన్న ముక్క పచ్చకర్పూరం వేసుకోండి. ఇలా పచ్చకర్పూరం వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. గుడిలో పెట్టే ప్రసాదం చేసినప్పుడు కంపల్సరీ పచ్చకర్పూరం వేస్తారండి, అందుకే టేస్ట్ అంత బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు అంటే ఇలా డైరెక్ట్గా కూడా కుక్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా చక్కెర పొంగల్ రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే ఇంకొక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు ఎలాంటి డౌట్ లేకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చక్కెర పొంగలి చాలా బాగా చేస్తారండి. ఎప్పుడు చేసినా టేస్టీగా కమ్మగా రావాలంటే ఒకసారి ఈ స్టైల్లో చేయండి. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలానే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరికైనా ప్రసాదం బూర్లు అంటే ఏంటో తెలిసింది? ఈ ప్రసాదం బూర్లో ఎలాంటి పప్పులు వాడకుండా ఈ బూర్లని పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. పూర్ణం బూర్లు అంటే అందరికీ తెలిసిందే కదా. అందులో అయితే శనగపప్పు నానబెట్టాలి, కుక్కర్ పెట్టాలి. ఈ ప్రసాదం బూర్లో అలాంటి పని ఏం లేదండి, పది నిమిషాల్లో రెడీ చేసేయచ్చు. ఎప్పుడైనా మీకు బూర్లు తినాలనిపించినప్పుడు కానీ, లేదు నైవేద్యం పెట్టినప్పుడు మనకి తక్కువ టైంలో ఎక్కువ బూర్లు చేసుకునేలా ఉంటే ఇలా ప్రసాదం బూర్లు ట్రై చేయండి. నిజంగా పది నిమిషాల్లో రెడీ చేసేయచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ జనాలు ఉన్నప్పుడు ఇలా ప్రసాదం బూర్లు చేసి పెట్టారంటే తక్కువ టైంలోనే ఈజీగా అయిపోద్ది. ఈ ప్రసాదం బూర్లు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ప్రసాదం బూర్లు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి హీట్ అయ్యాక ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్ని సూజీ రవ్వ అలానే ఉప్మా రవ్వ అని కూడా అంటారు.
బొంబాయి రవ్వ వేసుకున్నాక ఈ బొంబాయి రవ్వ పచ్చివాసన పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే చిటికెడు పసుపు వేసుకోండి. పూర్ణం బూరెలు చేసుకున్నప్పుడు లోపల పూర్ణం ఎల్లోగా ఉంటుంది కదండి. ప్రసాదం బూరెలు చేసుకున్నప్పుడు కూడా ప్రసాదంలో ఇలాగ పసుపు వేయడం వల్ల చూడడానికి కూడా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. స్వీట్ రెసిపీస్లో పసుపు వేస్తే స్మెల్ వస్తుందని అందరికీ డౌట్ రావచ్చు. స్మెల్ అస్సలు రాదండి. స్వీట్ రెసిపీస్లో చాలామంది ఫుడ్ కలర్ వేస్తూ ఉంటారు కదా, ఫుడ్ కలర్ అయితే అంత మంచిది కాదు కాబట్టి ఇలా పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు కూడా వేసుకోవచ్చు, అలాంటిది ఏం లేదు. ఇలా పసుపు వేసుకున్నాక ఒక వన్ మినిట్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా కొలతలతో కరెక్ట్గా చేసుకోండి. రౌండ్గా బాల్స్ చేసుకోవడానికి కూడా స్టఫింగ్ బాగా వస్తుంది. త్రీ కప్స్ వరకు వాటర్ వేసుకున్నాక ఈ వాటర్ దగ్గరికి బొంబాయి రవ్వలో ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. కలుపుకుంటూ కుక్ చేసుకోండి స్టవ్ సిమ్లో పెట్టుకొని, లేదంటే ఉండల కింద వచ్చేస్తాయి. ఇలా రవ్వ కుక్ చేసుకున్నాక ఇప్పుడు పంచదార వేసుకోండి. మీరు కావాలనుకుంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు బొంబాయి రవ్వకి కప్పున్నర వరకు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకున్నాక కలుపుకుంటూ దగ్గరికి కుక్ చేసుకోండి. ప్యాన్కి ఎప్పుడు సపరేట్ అయిపోతుందో అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, పంచదార వేసాక మళ్ళీ లిక్విడ్ కన్సిస్టెన్సీలా మారింది కదా. ఇలా లిక్విడ్లా వచ్చాక దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేస్తున్నప్పుడే రెండు వరకు యాలక్కాయలు కూడా చితక్కొట్టుకొని వేసుకోండి. చూడండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలాగ రవ్వ ప్యాన్కి స్టిక్ అవ్వకుండా దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇలా అయితే మనకి బాల్స్లో చుట్టుకోవడానికి కూడా చాలా బాగా వస్తాయి. ఇలా రవ్వ కేసరి రెడీ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు రౌండ్గా బాల్స్లో చుట్టుకోవాలి. చూసారు కదా, కొంచెం చల్లగా అయ్యాక ఇలా రౌండ్గా బాల్స్లో చేసుకోవాలి. వేడి మీద చేసుకుంటే చేతికి అంటిపోద్దండి. కొంచెం చల్లగా అయ్యాక చేసుకుంటే చాలా నీట్గా బాగా వస్తాయి. ఈ బాల్స్ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని త్రీ కప్స్ వరకు దోసపిండి తీసుకోండి. ఇంట్లో దోసపిండి అందరికీ అవైలబుల్గా ఉంటుంది కదండి ఫ్రిడ్జ్లో. ఇలా దోసపిండి తీసుకున్నాక రవ్వ కేసరి రెడీ చేసుకున్నప్పుడే ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు నానితే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఈ దోసపిండిలో ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక చిన్న కప్తో నానపెట్టుకుంటే ఇడ్లీ రవ్వ సరిపోతుందండి, ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఇలా సాల్ట్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. నేనైతే కొంచెం పలచగానే కలుపుకుంటున్నానండి. పై లేయర్ కొంచెం పలచగా ఉంటే తినడానికి బాగుంటుంది. మీరు కావాలనుకుంటే కొంచెం తిక్కుగా కావాలనుకుంటే తిక్కుగా కూడా కలుపుకోవచ్చు.
ఈ విధంగా పిండి కలుపుకున్నాక మీరు కావాలనుకుంటే బూరెలు వేసినప్పుడు స్పూన్ సహాయంతో కూడా వేయచ్చండి, లేదు బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే చేతితో కూడా వేసేయచ్చు. ఇలా స్టఫింగ్ పెట్టి స్పూన్తో పైన పిండి కవర్ చేసి ఇలా డైరెక్ట్గా వేసేయడమే. ఇప్పుడు బూరెలు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక ఒక్కొక్క బూరెలు వేసుకోండి. చూసారు కదా, ఫస్ట్ టైం బూరెలు వేసిన వాళ్ళు కూడా చాలా బాగా వేస్తారండి. ఈ మెథడ్లో చేయండి, చాలా ఈజీగా అయిపోద్ది, తొందరగా కూడా చేసేయచ్చు. ఇలానే అన్ని బూరెలు వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే మనం గరిటె పెట్టకూడదండి, ఒక టూ మినిట్స్ వరకు అలా వదిలేసేయాలి. కొంచెం ఫ్రై అయినట్టు తెలుస్తుంది కదా, అప్పుడు టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, కిందన ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా, ఇలా ఫ్రై అయినట్టు కనిపించినప్పుడే గరిటె పెట్టుకొని ఈ బూరెలు మనకి పక్క పక్కన అంటిపోయినట్టు వస్తుంది. ఇలా గరిటతో సపరేట్ చేసుకుంటే ఈజీగా సపరేట్ అయిపోతాయి. చూసారు కదా, ఇలానే టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బూరెలు ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక అప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, బూరెలు పైన క్రిస్పీగా చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా బూరెలు తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా రెడీ చేసుకొని తినేయండి. ఇప్పుడు రెండో వాయి కూడా అలానే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. చాలామంది బూరెలు వేసినప్పుడు పూర్ణం సపరేట్ అయిపోతుంది, లేదు అంటే వేసినప్పుడు చేయి కాలుతుందేమో అని చాలామంది భయపడతారు కదండి. అలాంటి వాళ్ళకి చాలా ఈజీ మెథడ్ అండి. ఇలా స్పూన్తో డిప్ చేసి వేసేస్తే చూడ్డానికి కూడా రౌండ్గా చాలా బాగా వస్తే ఈజీగా అయిపోద్ది. రెడీ చేసుకున్న బూరెలన్నీ ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి కదా. చూస్తుంటేనే మీకు బూరెలు తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పూర్ణం బూరెలు చేయడం కష్టం అనుకుంటే ఇలా ప్రసాదం బూరెలు చేయండి, చాలా సులువుగా అయిపోద్ది. పది నిమిషాలు రెడీ చేసేయచ్చు.
చక్కెర పొంగల్ చేసుకోవడానికి ముందుగా రైస్ పది నిమిషాలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని చిన్న టీ గ్లాస్తో రైస్ వేసుకోండి. మీరు ఎంత చేసుకుంటారో దాన్ని బట్టి క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న టీ గ్లాస్తో రైస్ తీసుకున్నాక ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకోవాలి. రైసు పెసరపప్పు వేసుకొని రెండు మూడు సార్లు వరకు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్నాక వాటర్ వేసుకొని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పు కూడా చాలా తొందరగా నానిపోద్దండి, పది నిమిషాలు అయితే సరిపోద్ది. పది నిమిషాలు అయ్యాక చూడండి, రైస్ నానిపోయింది, అలానే పెసరపప్పు కూడా కంప్లీట్గా నానిపోయింది. ప్రెషర్ కుక్కర్ పెట్టుకోకుండా ఇలా డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ తీసుకొని రైస్ సపరేట్ చేసుకోవాలి.
ఇప్పుడు చక్కెర పొంగల్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకున్నాక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. చక్కెర పొంగల్లో నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నెయ్యి హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఓన్లీ జీడిపప్పు, కిస్మిస్ ఉంటే వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ప్రసాదం చేసినప్పుడు అందరూ ఇత్తడి గిన్నెలో చేసుకుంటుంటారు కదండి, టేస్ట్ బాగుంటుందని. మీ దగ్గర ఉంటే చేసుకోండి, లేదంటే స్టీల్ బౌల్ అయినా చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి చిన్న ముక్కల్లా కట్ చేసుకొని అయినా ఈ టైంలో ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ సపరేట్ చేసుకున్నాక చూడండి నెయ్యి ఇంకా ఉంది కదా, ఒకవేళ లేకపోతే టూ స్పూన్స్ వరకు వేసుకోండి. నెయ్యి ఉంది కాబట్టి ఇంక నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు రైస్ కంప్లీట్గా వేసుకోవాలి. వాటర్ కంప్లీట్గా డ్రైన్ చేసుకొని అప్పుడు రైస్ వేసుకోండి. ఇలా పెసరపప్పు రైస్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల చక్కెర పొంగల్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. పెసరపప్పు రైస్ ఇలా టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు పాలు వేసుకోవాలి. మీరు పాలు వేసుకున్నప్పుడు ఆవు పాలు వేసుకోండి. ఎక్కువగా గృహప్రవేశాలకి శుభకార్యాలు చేసుకుంటూ ఉంటాం కదండి, పూజలు చేసుకున్నప్పుడు ఆవు పాలతో చేసుకుంటూ ఉంటారు, చాలా మంచిదని. ఇలా చక్కెర పొంగల్ చేసుకున్నప్పుడు ఆవు పాలు వేసుకొని కుక్ చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆవు పాలే పలుచగా ఉంటాయి కదండి, ఇందులో ఇంకా ఎలాంటి వాటర్ వేసుకునే అవసరం లేదు. నేను హాఫ్ లీటర్ ప్యాకెట్ కంప్లీట్గా తీసుకున్నా. ఇలా ఆవు పాలు మొత్తం వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకోవాలి. పాలు వేసుకున్నాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా చక్కెర పొంగలు ఉడుకుతున్నప్పుడే మూడు వరకు ఇలాచి కట్ చేసుకొని వేసుకోవాలి. రైస్ పెసరపప్పు కంప్లీట్గా కుక్ అయ్యే వరకు ఈ పాల్లోనే చక్కెర పొంగల్ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి రైస్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రైస్ పెసరపప్పు కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది కదా. పెసరపప్పు రైస్ ఎప్పుడు కుక్ అయిపోద్దో అప్పుడే బెల్లం వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు కదండి, అంటే గ్లాసున్నర, రెండు గ్లాసుల వరకు కంప్లీట్గా బెల్లం వేసుకోవాలి. నేనైతే ఒకటి ముప్పావు గ్లాస్ వరకు బెల్లం వేసుకుని టూ స్పూన్స్ వరకు షుగర్ వేసుకుంటున్నా. మీకు షుగర్ వద్దకపోతే స్కిప్ చేసుకొని టూ గ్లాసెస్ కంప్లీట్గా బెల్లం వేసుకోండి. ప్రసాదం చేసినప్పుడు మనం చెక్ చేయం కదండి టేస్ట్ సరిపోయిందో లేదో. ఇలా టూ గ్లాసెస్ వరకు బెల్లం వేసుకుంటే మీకు స్వీట్ కరెక్ట్గా బ్యాలెన్స్ అయిపోద్ది. ఇలా బెల్లం షుగర్ వేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకొని టూ మినిట్స్ వరకు కలుపుకోండి. ఇలా టూ మినిట్స్ వరకు చక్కెర పొంగల్ కుక్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఎప్పుడు చేసేలా కాకుండా చక్కెర పొంగలి కొంచెం డిఫరెంట్గా చాలా సింపుల్గా అయిపోద్దండి. ప్రెషర్ కుక్కర్ పెట్టుకోకుండానే డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. చూసారు కదా, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ప్రసాదం చక్కెర పొంగలి రెడీ అయిపోయింది.
పండగలు వచ్చేస్తున్నాయి కదండి, పండగలకి తక్కువ టైంలో అతి సులువుగా చేసుకునేలా గోధుమ రవ్వ ప్రసాదం ట్రై చేయండి. అచ్చం అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నోటికి రుచిగా కమ్మగా ప్రసాదం తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ గోధుమ రవ్వ ప్రసాదం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు గోధుమ రవ్వతో ప్రసాదం చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కంప్లీట్గా హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. మామూలుగా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలో అయితే డ్రై ఫ్రూట్స్ వేయరండి. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల ప్రసాదం తింటూ ఉన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకున్నాక నెయ్యి ఉంది కదండి, ఇంకా వేసుకున్న అవసరం లేదు. ఇప్పుడు రవ్వ ఫ్రై చేసుకోవాలి. బయట సూపర్ మార్కెట్లో రెండు రకాల రవ్వలు అమ్ముతారండి. ఒకటి ఎర్ర గోధుమ రవ్వ, ఇంకొకటి తెల్ల గోధుమ రవ్వ. ప్రసాదం చేసినప్పుడు మాత్రం ఎర్ర గోధుమ రవ్వతోనే చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక కప్పు వరకు ఎర్ర గోధుమ రవ్వ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రవ్వ బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు వాటర్ వేసుకొని ఈ రవ్వని ఉడికించుకోవాలి. ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వ కదండి, సేమ్ అదే కప్తో మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక గరిటతో కలుపుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఈ వాటర్ దగ్గరికి ఇంకిపోయే వరకు రవ్వను ఉడికించుకుంటే సరిపోద్ది. చూసారు కదండి, వాటర్ ఇలా దగ్గరికి ఇంకిపోతే రవ్వ కూడా కంప్లీట్గా ఉడికిపోద్ది. ముందుగానే రవ్వ చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. చూసారు కదా, రవ్వ ఇలా ఉడికాక ఇప్పుడు బెల్లం వేసుకోండి. ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వకి కప్పున్నర వరకు మనం స్వీట్ వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకుంటున్నాను. మీరు ఇంకా హెల్తీగా తినాలనుకుంటే కప్పున్నర వరకు కూడా మీరు బెల్లం వేసుకోవచ్చండి. ఇలా బెల్లం పంచదార వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ రెండు ఇలా వేసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ప్రసాదం కలుపుతూ ఉన్నప్పుడే మూడు వరకు యాలక్కాయలు చితకొట్టుకొని వేసుకోండి. ఇలా ప్రసాదం రెడీ చేస్తున్నప్పుడే కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది.
చిన్న వరకు పచ్చికర్పూరం వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. బయట ప్రసాదంలానే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. బెల్లం వేసాక లిక్విడ్ కన్సిస్టెన్సీలా మారుతుందండి. ప్రసాదం ఎప్పుడు దగ్గరికి కుక్ చేసుకుంటామో జిగురులా వచ్చేలాగా అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. నాకైతే ఈ ప్రసాదం రెడీ చేసినప్పుడు ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు నెయ్యి పడిందండి. మీరు తక్కువ నెయ్యి తినే వాళ్ళైతే తగ్గించి కూడా వేసుకోవచ్చు. చూడండి, గరిటతో వేస్తే ప్రసాదం వెంటనే పడకూడదు, స్లోగా పడాలి. అంత జిగురు వచ్చేలా కుక్ చేసుకోవాలండి. వెంటనే పడిందంటే వాటర్లా ఉంటుంది, అంత తినడానికి కూడా టేస్ట్ అనిపించదు. ఈ విధంగా ప్రసాదం కుక్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా ప్రసాదం రెడీ చేసుకున్నాక ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేనైతే పూజలోకి దేవుడికి నైవేద్యంలా రెడీ చేసుకున్నానండి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మీరు నైవేద్యంలా కూడా పెట్టుకోవచ్చు. కావాలనుకుంటే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా హెల్తీగా చేసుకుని తినచ్చు. చూసారు కదండి, అన్నవరం ప్రసాదం టేస్ట్ వచ్చేలాగా మీకు ఈజీగా సింపుల్గా చేసి చూపించాను. ఈ విధంగా చేసుకున్నారంటే నోటికి రుచిగా కమ్మగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.